మన రక్షకుడును ప్రియకుమారుడైనటువంటి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక అని దావీదు మహారాజు ఈ మాటను సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది, ప్రయోజనకరమైనటువంటిది, ప్రార్థన బలమైనటువంటిది. మరి యొక్క వచనాన్ని బట్టి మనము చూచినట్లయితే ప్రార్థన ధూపము వంటిది అని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. ప్రార్థన ధూపము వంటిది అనగా ధూపము ఏ రీతిగా మరి పైకి వెళుతూ ఉంటున్నదో, పరిమళముతో నిండి మరి వెళుతూ ఉన్నదో, అదే రీతిగా మన యొక్క ప్రార్థన ధూపము వలె ప్రభు యొక్క సన్నిధికి చేరుతున్నదని వాక్యము మనకి సెలవిస్తున్నది. మనం ఇంకా కొన్ని వచనాలు మనము చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా మనకు సెలవిస్తున్నది. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులు వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు, అనగా ప్రార్థన ధూపము అని మనము చూస్తూ ఉన్నాం. తొమ్మిదవ అధ్యాయము, క్షమించండి, ఎనిమిదవ అధ్యాయము ప్రకటన గ్రంథము మూడు నాలుగు వచనాలు మనము చదువుకున్నట్లయితే, మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలవగా సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడా ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధికి చేరను. కాబట్టి ఇక్కడ చూచినట్లయితే ప్రార్థన ధూపము వంటిది. మరి దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారము లగును గాక. అనగా చేతులు, అనగా చేతులెత్తుట, మన యొక్క హృదయమును ఆయన వైపు మనము త్రిప్పుట. అందుకే విలాప వాక్యములలో మనము చదివినట్లయితే మూడవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని మనము చదివినట్లయితే, ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయమును మన చేతులను ఎత్తుకుందుము. కాబట్టి ప్రభు వైపు చూచినప్పుడు, మన చేతులు ఆయన వైపు చాపినప్పుడు, మన హృదయమును ఆయన వైపు తిప్పినప్పుడు అట్టి ప్రార్థనను దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు. అట్టి ప్రార్థనను దేవుడు వింటాడు. విని ఆయన మనకు బలాన్ని, తన కృపను ఆయన మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. కాబట్టి ప్రార్థన ధూపము వంటిది అని వాక్యము సెలవిస్తున్నది. అదే రీతిగా చేతులెత్తుట, మరి అదే రీతిగా సాయంకాల నైవేద్యము వలన నీ దృష్టికి అంగీకారము లగును గాక. కాబట్టి ఇక్కడ చూచినట్లయితే అన్నిటికంటే బహు ప్రాముఖ్యమైనటువంటిది, బహు ప్రయోజనకరమైనటువంటిది ప్రార్థన ఉంటున్నది. ఈ యొక్క ప్రార్థన అపవాదికి ఏ రీతిగా ఉంటున్నది అనగా ఒక కొరడా వలె అనిపిస్తూ ఉంటున్నది. అనగా ప్రార్థనా పరులు ఒకవేళ కనబడినట్లయితే అపవాది కూడా ఏం చేస్తుంటాడు అనగా భయపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రార్థన ద్వారా శక్తిని పొందుకొని అపవాదిని జయించ అపవాదిని జయించే కృపను, శక్తిని మనము పొందుకుంటాం. కాబట్టి ప్రార్థన లేనటువంటి జీవితము నిస్సారమైనటువంటి జీవితమై ఉంటున్నది. ఒకవేళ ప్రార్థనలో మనము మరి ఎదుగుతున్నట్లయితే మన విశ్వాస జీవితం ఇంకా బలమైనటువంటిదిగా మరి ఈ లోకములో మనము కట్టుకొనుటకు ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. మన యొక్క మనుగడ కొనసాగిస్తున్నాము అనంటే చూడండి, ఈ యొక్క ప్రార్థన విశ్వాసకి ఒక గుండె లాంటిది. ఒకవేళ గుండె లేనట్లయితే ఏమవుతుందండి? గుండె ఆగిపోతే మనిషి మరణిస్తాడు. కాబట్టి ఈ యొక్క విశ్వాస జీవితంలో ప్రార్థన బహు ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి ప్రార్థన ధూపము వంటిది అని వాక్యము సెలవిస్తున్నది. ఈ యొక్క నిర్గమకాండము మనము పరిశీలన చేస్తున్నట్లయితే పదిహేడవ అధ్యాయములో మనము చూచినట్లయితే మరి యొక్క ఇశ్రాయేలీయులు మరి రెఫదీములో దిగినటువంటి సందర్భములో అమాలేకీయులు వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అమాలేకీయులు ఆ యొక్క పదిహేడవ అధ్యాయము నిర్గమకాండము పదహారవ వచనాన్ని మనము చూస్తే, అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరములు యుద్ధమనెను. కాబట్టి అమాలేకీయులు వారు ఏ రీతిగా జయించగలిగి ఉంటున్నారు అని అనగా అహరోను అక్కడ మనము చూచినట్లయితే మరి మోషే అహరోను హూరులు అనువారు కొండ శిఖరానికి వారు ఎక్కి ఉంటున్నారు. మరి మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచి ఉంటున్నారు. మోషే తన యొక్క చెయ్యను దింపినప్పుడు అమాలేకీయులు గెలిచినట్లుగా మనము చూస్తున్నాం. అయితే చేతులు బరువెక్కినటువంటి సందర్భంలో అహరోను హూరులు వారేమి చేసి ఉంటున్నారు అనగా మోషే యొక్క చేతులను వారి యొక్క సపోర్ట్గా వారు నిలవబడినటువంటి సందర్భంలో, అదిమి పట్టుకున్నటువంటి సందర్భంలో మనము చూచినట్లయితే ఇశ్రాయేలీలు గెలిచినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క బిడ్డలారా, విశ్వాస జీవితంలో మరి ఈ యొక్క అమాలేకు అనగా ఎవరో కాదండి, మన యొక్క శరీరమే. కాబట్టి శరీరేచ్ఛలే దేవుని యొక్క విరోధముగా, దేవునికి విరోధముగా ఆలోచిస్తూ మన మీద దాడి చేయడానికి లేక విశ్వాస జీవితము సన్నగిల్లడానికి ప్రయత్నము చేస్తూ ఉంటారు. ఎందుకనగా అపవాది వేటి మీద దాడి చేస్తాడు అనగా మన యొక్క మనస్సు మీద ఏం చేస్తుంటాడు? దాడి చేస్తుంటాడు. కాబట్టి ఆ దాడి చేసినటువంటి సమయంలో ఒకవేళ మనము అవకాశం ఇచ్చాము అని అనుకోండి, ఏదైనా తోటలో మరేమి జరిగినది మూడవ అధ్యాయంలో చూచినట్లయితే ఇది నిజమా అని అడిగి ఉంటున్నది. నిజమా అని అడగగానే ఎక్కడ మన యొక్క మనస్సులో వివేచించే జ్ఞానం ఉంటున్నది, ఆలోచించే జ్ఞానం ఉంటున్నది. కాబట్టి ఎప్పుడైతే మనం ఆలోచిస్తున్నామో తద్వారా మనలో ఏమవుతున్న ఒక కోరిక, ఒక ఆశలు రేకెత్తించబడుతూ ఉంటాయి. కాబట్టి మనస్సు మీద అపవాది ఏం చేస్తుంటాడు? దాడి చేస్తుంటాడు. కాబట్టి అపవాదిని మనము జయించాలి అనంటే ఏ రీతిగా మనము జయించగలము అనగా ప్రార్థన ద్వారానే మనము అపవాదిని మనము జయించగలము. కాబట్టి చూడండి, ప్రార్థన చేసుకుందాము అని అనుకుంటాం, కానీ అపవాది ఏమంటాడు అనగా ఇప్పుడు కాదులే, తర్వాత చేసుకుందు, లేకపోతే నీకు తీరిక కలిగినటువంటి సమయంలో ప్రార్థన చేసుకో అని రకరకాలుగా మనలను శోధిస్తూ మనల్ని ప్రలోభ పెడుతూ ప్రార్థనలో ఎదగనీయకుండా అపవాది రకరకాలైనటువంటి ఆలోచనలతో మన యొక్క మనస్సుల మీద ఏం చేస్తుంటాడు? దాడి చేస్తుంటాడు. కాబట్టి ఆ ఆలోచన అంతటను చెరపట్టి ఎవరికి అప్పచెప్పాలా? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి మనము అప్పజెప్పినట్లయితే ఆ ఆలోచనలను తీసివేసి తన చిత్తానుసారమైన ఆలోచనను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తద్వారా ప్రార్థనలో ఇంకా విజయవంతమైనటువంటి జీవితం జీవిస్తూ అపవాది యొక్క బాణములను ఆర్పే శక్తిని దేవుడు మనకు, ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ రీతిగా ఈ యొక్క దినమంతటిలో మనము ప్రార్థన ద్వారా తగినటువంటి కృపను, శక్తిని పొందుకుని విజయవంతమైనటువంటి జీవితము జీవించుటలో ప్రభువును మనం ఆశ్రయిద్దాం. అట్టి కృపతో దేవుడు మనలను, మన కుటుంబాలను నింపి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తుంటున్నాం. ప్రార్థన ధూపము వంటిది, చేతులెత్తుట ప్రభువా నీ దృష్టికి అంగీకారములు అన్నట్టుగా ప్రభువా నూట నలభై ఒకటవ కీర్తన రెండవ వచనం సెలవిస్తుండగా ప్రభా, ఆ రీతిగా నీ వైపు చూస్తూ నాయన ప్రభా నిన్ను ఆశ్రయిస్తూ మా యొక్క హృదయమును ప్రభువా నీ వైపు త్రిప్పుతూ నాయన ప్రభువా తగినటువంటి కృపతో శక్తిని పొందుకొని ఆ రీతిగా ప్రభువా నీలో మేము అంటుకట్టబడి జీవించుటకు నీ కృపను కుమ్మరించమని నజరేయుడైన యేసు నామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్.